Hi friends, welcome back to my channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానప్ప. ఈరోజు ఏంటంటే నేను మా విలేజ్ దగ్గర మిరపకాయ మందారం చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది. అసలు చిన్న చిన్న మిరపకాయల మాదిరితో పెద్ద కాయల మాదిరితో ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుని చూస్తే నాకైతే దూరం నుంచి చూస్తే నాకైతే మిరపకాయలు అనిపించాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి పూలు అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ చెట్టు కూడా అయితే నాటైతే 1 మంత్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పెద్దదైపోయి ఎంత బాగా నాటు, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి చెట్లు అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో చెట్లు, పూలు అయితే అసలు మొగ్గలు కూడా ఎన్ని ఉన్నాయంటే చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే నాకైతే చాలా బాగా నచ్చింది ఈ చెట్టు అయితే. చూస్తే కింద నుంచి ఎంత పెద్ద చెట్టు అయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా పూలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ రాలిపోయాయి. నైట్ అయితే వర్షం పడింది, కొన్ని కొన్ని పూలు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్ గాలికి అట్లా. చూడండి ఎంత బాగున్నాయి పూలు అయితే, నాకు అయితే చాలా బాగా నచ్చాయి ఈ పూలు చూస్తుంటే. అసలు చిన్న మొగ్గలు ఎన్ని పూలు ఉన్నాయంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా విలేజ్లో అయితే మ్యాక్సిమం వచ్చి ఆవలెరువు, ఎర్రమన్ను ఇట్లానే పోస్తారు ఫ్రెండ్స్. అందుకే మా విలేజ్లో ప్రతి పువ్వులు అన్నీ ఇలా బాగా కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దీనికి మిరపకాయ అనే పేరు మందారం అని ఎలా వచ్చింది తెలదు కానీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే చెట్టు కూడా చాలా పెద్దదయ్యింది ఫ్రెండ్స్. ఎప్పటి నుంచి కాస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చెట్టు. నాకైతే చాలా బాగా నచ్చింది, నేనైతే చూస్తూనే ఉండిపోయాను అలానే ఈ పూలు. నేనైతే కొన్ని పూలు అయితే పెరుక్కున్నాను ఫ్రెండ్స్, ఎలా ఉంటాయి ఏంటి అనేది. నాకైతే చాలా బాగా నచ్చాయి. నాకైతే ఈ పూలు చూస్తుంటే నేనైతే పెరుక్కొని వెళ్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్టు నాటడం వచ్చి ఒక కట్టి కొట్టుకొచ్చారు ఫ్రెండ్స్, అంతే. ఈ మందారం కట్టి అనేది కొంచెం కొట్టుకొచ్చి ఇలా నాటారు అంతే. ఒక సైడ్ బాత్రూమ్ సైడ్ అనేది నాటారు. అది ఇంత పెద్ద చెట్టు అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. చాలా మన చేతులతో నాటి మన చేతులతో నీళ్లు పోస్తే ఎంత బాగుంటుందో, మన ఇంటి దగ్గర పూలు పూస్తే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు చూసినట్లయితే దీనికి పేరు ఎలా వచ్చింది అంటే మిరపకాయ మందారం అని చెప్పి చాలా చాలా బాగుంది. మిరపకాయలు ఉన్నట్టే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూసినట్లయితే అసలు ఈ ఆకులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ ఆకులు కానీ ఈ పువ్వులు కానీ. అసలు ఈ పువ్వు అనేది పైకి పూసినప్పుడు పైకి ఉంటుంది, మళ్ళా 2-3 రోజులు తరిపానాక మళ్ళా కింద వాలిపోతుంది ఫ్రెండ్స్. అలా అవుతుంది ఈ పువ్వు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి ఒకసారి మీరు చూసినట్లయితే ఎంత బాగున్నాయో చూడండి. కింద నుంచి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే అసలు చూడండి, లాస్ట్లో అయితే ఆ షేప్ అనేది చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఈ పువ్వు చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టుని చూస్తుంటే నేను దూరం నుంచి చూస్తే అసలు మిరపకాయ చెట్టు ఏమో అనుకున్నాను ఫ్రెండ్స్. దూరం నుంచి చూసి అసలు ఎన్ని పూలు అంటే అన్ని పూలు, దేవుడికి కూడా చాలా కలర్ఫుల్గా కనపడతాయి ఫ్రెండ్స్. సో ఒకసారి మీరు పెట్టినట్టయితే వీళ్ళు రోజు దేవుడికే పెడతారు ఫ్రెండ్స్ ఈ పూలు. ఈ పూలు పెరుక్కొని పోవడము ఈ దేవుడికి అయితే పెడతారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి. దూరం నుంచి చూస్తే అసలు మిరపకాయలేమో అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. అసలు మగ్గ కూడా చాలా ఉంది చూడండి ఫ్రెండ్స్, మగ్గ ఎంత బాగుంది. నాకైతే ఈ మగ్గను చూస్తుంటే అసలు చిన్నగానే ఉంది ఫ్రెండ్స్, మగ్గ కూడా చాలా వరకు బాగుంది. ఒకసారి మీరు చూసినట్లయితే ఈ మగ్గ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ మగ్గ. చూడండి, ఈ పూలు కూడా చాలా వరకు బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్లయితే అసలు ఇప్పటికి కూడా మగ్గ అయితే తగ్గలేదు ఫ్రెండ్స్. ఎంత పూత ఎంత మగ్గ వచ్చిందంటే చాలా వరకు అయితే వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మా విలేజ్లో మ్యాక్సిమం అందరూ ఈ చెట్టు దగ్గరికే వచ్చి తీసుకెళ్తారు ఫ్రెండ్స్ పూలు అయితే. అంతా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ పూలు చూడడానికి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే చాలా పూలు అయితే పెరిగాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చాయి లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.